ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం అక్టోబర్ నెల 15వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు అనేవి ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జీవితంలో అసలు ఏం జరగబోతుంది, అలాగే మీ జీవితంలో రాబోయేటువంటి మార్పులు అనేవి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి, ఒక అదృష్టము అయితే మీకు రాబోతుంది అనే చెప్పాలండి. ఎటువంటి అదృష్టం మీకు కలగబోతుంది, వచ్చేటువంటి మార్పులు అనేవి ఏ విధంగా జరగబోతున్నాయి, ఆధ్యాత్మిక సంకేతాలు ఏమిటి, వచ్చేటువంటి అదృష్టాల యొక్క ప్రబలత అనేది ఏ విధంగా ఉంటుంది, అలాగే ఆధ్యాత్మిక పరిణామం అనేది ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి వివరాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో బాధలు. ఇటువంటి సమస్యలతో బాధపడుతూ ఏం చేయాలో తెలియక దీనస్థితిలో ఉండేటువంటి వారైతే బోల్డ్ మంది ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు బాలాజీ రాజు గారు. మనం ఎక్కడున్నా కూడా గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చు. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9515877193 1. మన యొక్క ముఖ కౌలికలు, ఫోటో, చేయి, గోత్రం ఆధారంగానే గురుగారు అయితే మనకు ఉన్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు. స్త్రీ పురుషులకు ఎటువంటి వశీకరణ సమస్యలకైనా చాలా చక్కని పరిష్కార మార్గాన్ని దీంట్లో గురుగారు అయితే స్పెషలిస్ట్ అని చెప్పాలి. అతి చేరువలోనే విత్ ఇన్ 24 అవర్స్లోనే ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలుపుతారండి. వచ్చేటువంటి రిజల్ట్ను కూడా మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశిచక్రంలోనే 10వ రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శని భగవానుడు. ఇక విషయంలోకి వస్తే వీరి గురించి చెప్పాలంటే సాధారణంగా వీరి యొక్క ఆలోచనలోనే ముందుండేటువంటి వ్యక్తులనే చెప్పుకోవచ్చండి. ఈ ప్రపంచాన్ని మార్చేటువంటి కొత్త ఆలోచనలతో జీవిస్తూ ఉంటారు. అయితే ఈ 2025 సంవత్సరం అక్టోబర్ నెలలో మధ్య భాగం ఏ రాశి వారికి కూడా విశ్వం పంపినటువంటి ఒక సంకేత కాలం. ముఖ్యంగా రేపటి రోజున ఒక కొత్త అవకాశాన్ని అయితే, అంటే ఒక కొత్త శక్తి వల్ల ఒక మంచి అవకాశం అయితే మీకు రాబోతుందండి. దీన్ని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని గురు యోగ ప్రభావం సమయము అని కూడా పిలవచ్చు. అయితే ముఖ్యంగా రేపటి రోజున వీరికి ఈ యొక్క దినఫలితాల ప్రకారం గనక మనం గమనించినట్లయితే శత్రువు తలవంచేటువంటి రోజు అనే చెప్పాలండి. ఈరోజు ఉదయం 6:45 తర్వాత వీరికి ఎంతో ధైర్యంతో నిండిపోగలుగుతారు. వీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొనేటువంటి ఒక సమస్య అనేది అధికారంలోకి కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, లేదా న్యాయపరమైనటువంటి వ్యవహారం కావచ్చు. రేపటి రోజున ఒక అద్భుతంగా ఈ యొక్క సమస్య అనేది పరిష్కారం అవుతుందండి. శత్రువు అని మీరు అనుకున్నటువంటి వారు ఈరోజు అయితే మీ ముందు తలదించేటువంటి పరిస్థితులు అయితే మీకు ఖచ్చితంగా చూడగలుగుతారు.
చంద్రుడు 11వ భాగంలో ప్రయాణిస్తున్నాడు. ఇది లాభము, స్నేహము మరియు విజయాన్ని అయితే మీకు చూపిస్తుంది. శని యొక్క ప్రభావితము అనేది మీ పైన ఎప్పుడూ కూడా అధికంగానే ఉంటుంది. ఇది ఎంతో లాభసాటిగా కూడా మీకు ఉంటుంది అని చెప్పాలి. ఇక గురుతో త్రికోణ యోగము అనేది చూస్తూ మీ యొక్క ఫలితాయక శక్తి అనేది ప్రవాహంగా చేస్తున్నాడు. ఇది మీ యొక్క శక్తి అనేది telugu రోజునే తెలుసుకోగలుగుతారు. ఇక మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా సహించినటువంటి అంటే అంత గట్టిగా ఈరోజు విశ్వం మీకు న్యాయము అనేది చేయనుంది. ఇక ఈరోజు అయితే మీరు ఎక్కడైనా సరే నీలము లేదంటే పసుపు రంగు పువ్వులు చూస్తే అది మీకు విజయ శకునంగా అనేటువంటి ఒక అద్భుతంగా మీకు తెలియపరుస్తుంది. ఏంటి అంటే గనుక ఇప్పుడు నీ యొక్క కర్మ ఫలితము అనేది అంటే సాయంత్రము 7 లోపు ఒక పాత ఫైల్ కానీ పత్రము లేదంటే పని మీ యొక్క పని మీరు పూర్తి చేయడం అనేది జరుగుతుంది. అలాగే సాయంత్రము 7 లోపు శత్రు నిగ్రహ యోగంతో అత్యంత శక్తివంతమైనటువంటి సమయం అనే చెప్పాలండి. మీ ముందు ఒక పెద్ద ద్వారము అనేది తెరుచుకుంటుంది. దీని ద్వారా మీరు అయితే మంచి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఇక మీ యొక్క మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీకు ఒక పవిత్ర దినము అనే చెప్పాలి. కష్టాలను వదిలిపెట్టి కొత్త దారిలో అడుగుపెట్టేటువంటి సమయము. అలాగే ఈరోజు అయితే కొన్ని అంశాలు అన్నిటి కూడా కనిపిస్తాయండి. పాత స్నేహితుల నుండి ఒక వార్త అనేది అందుతుంది. ఆ యొక్క స్నేహం యొక్క విలువ అనేది మీ యొక్క జీవితంలో కొత్త ఆశను తీసుకువస్తుంది. కుటుంబంలో పెద్ద చర్చ అనేది పరిష్కారం అవుతుంది. ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతంగా కనిపిస్తుంది. కన్నీరు అంతటినీ కూడా గమనించకపోయినా ఈరోజు ఒక దేవత రూపంలో మీరు ఆశీర్వాదం అయితే పొందుకోగలుగుతారు. అది ఒక పెద్ద మనిషి రూపంలో కానీ లేదంటే ఒక మాట రూపంలో కానీ ఉండవచ్చు. జ్యోతిష్య శాస్త్ర పరంగా చూస్తే కనుక మీకు రేపటి రోజున 12వ భాగంలోకి ప్రవేశిస్తారు. ఇది అంతర్గత శాంతి మరియు ఆత్మ పరిణామాన్ని అయితే సూచిస్తుంది. ఇక శని తన యొక్క స్వరాశిలో ఉండడం వల్ల మీరు గత పాప కర్మలను విడిచిపెట్టారు. సూర్యుడు మీ యొక్క శ్రేయోభయాన్ని పెంచేటువంటి గురువుతో అనుకూల దృష్టిలోకి వెళ్తాడు. ఇక ఈరోజు గంగా జలము, నది నీరు లేదంటే చల్లని నీటితో స్నానం చేసి దీపము అనేది వెలిగించండి. హృదయంలోని నెగిటివ్ శక్తి అనేది పూర్తిగా కరిగిపోతుంది. సాయంత్రం సమయంలో ఎక్కడైనా పావురము కానీ తెల్లని పక్షి కానీ కనిపిస్తే అది మీకు చెప్తుంది. ఏంటి అంటే దివ్య శాంతిని దారిలో ఉంది అనేటువంటి విషయాన్ని అది మీకు మంచి శకునంగా గమనించుకోగలుగుతారు. ఇక మనం ముందే చెప్పుకున్నాం కదండి, ఒక మంచి అదృష్టము అనేది ప్రారంభమయ్యేటువంటి రోజు అనే చెప్పుకోవచ్చు. మీ జీవితంలో అద్భుతమైనటువంటి పరిణామము మొదలు అని చెప్పవాలి. ఏ రోజు అయితే అంటే ఈ రోజు మీరు ఊహించని విధంగా ఒక అవకాశం అయితే ఆహ్వానము లేదంటే ఆర్థిక లాభం పొందేటువంటి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది. ఇది మహా అదృష్టముగా ప్రారంభం అనేది అయ్యేటువంటి ఒక సంకేతంగా మీకు తెలియపరుస్తుంది. ఒక కొత్త మార్గం అనేది మీకు తెరుచుకోబోతుంది. కొత్త ఉద్యోగ స్వభావం ఒప్పందాలు, లేదంటే గతంలో చేసినటువంటి చిన్న చిన్న ప్రయత్నాలు వాటి యొక్క ఫలితాన్ని ఇస్తాయి. జ్యోతిష పరంగా చూస్తే కనుక చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి ప్రవేశిస్తాడు. ఇది కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. మీకు గురువు యొక్క ధన భాగాన్ని దృష్టి చేసుకుంటాడు. ఇక సంపద యొక్క యోగము అనేది మీకు ఖచ్చితంగా ఏర్పడుతుందండి. రాహుకేతువుల మధ్య సమస్య అంటే సమతుల్యం అనేది రావడంతో నిర్ణయ శక్తి అనేది పెరుగుతుంది. ఈరోజు మీరు ఖచ్చితంగా ఉదయం మీరు విని మొదటి పాట లేదంటే ఆ యొక్క మాట అనేటువంటి విషయం నుండి వచ్చేటువంటి సంకేతము ఇది అవుతుంది. దాన్ని అయితే మీరు గమనించండి. ఇది మీ యొక్క భవిష్యత్తును చెబుతుంది. ఉదాహరణకి వెలుగులోకి మార్పు పదము అనేటువంటి పదాలు మీకు కనిపిస్తే మీరు సరైనటువంటి దారిలో ఉన్నారు అని అర్థం తెలుసుకోండి. ఇక మీరు అయితే రాత్రి 9 లోపు ఒక దీపాన్ని వెలిగించండి. ఓం నమః శివాయ్ అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకోండి. శివశక్తి మీ యొక్క జీవితాన్ని నూతన దిశలో నడిపిస్తుంది. ఇక మీకు రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం మహాపరిణామం అనేది చెప్పుకోవాల్సి ఉంటుందండి. ఈరోజు 2, 3 అదృష్టాల యొక్క ఆవిర్భావం అనేది ఈరోజు మీకు అత్యంత కీలకమైనటువంటి అంటే మీ జీవితంలో 10 సంవత్సరాల యొక్క మార్పు అనేది ఈ ఒక్క రోజులో ప్రారంభం అనేది కాబోతుంది. ఇక మీ యొక్క అదృష్టాలు అనేవి మనం ముందు చెప్పుకున్నాం కదండి. ఇక ఈ విధంగా ఒక పెద్ద వ్యక్తి, అది ఒక అధికారి కావచ్చు, లేదంటే రాజకీయ నేత కావచ్చు, ఆధ్యాత్మిక వ్యక్తి కావచ్చు, మీలో మంచి అంటే ఒక చక్కటి బంధాన్ని ఏర్పరచుకుంటారు. ఈ పరిచయం మీ యొక్క భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇక మూడో అదృష్టం కూడా చూస్తారు కదా, మీ మనసులో ఎప్పటి నుండో ఉన్నటువంటి గుర్తింపు అనేది, కోరిక అనేది ఈ రోజు మొదలవుతుంది. ఇది మీకు ఒక అవార్డును కానీ గౌరవాన్ని సోషల్ మీడియాలో ఒక విశేషమైనటువంటి గుర్తింపును రూపంలో ఉండవచ్చు. అయితే ఈ విధంగా ఈ మూడు అదృష్ట ఫలితాలు అనేవి మీరు రేపటి రోజున మీ యొక్క జీవితంలో అందుకోబోతున్నారు అని చెప్పాలి. ఇక మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి మార్గము అంతా కూడా స్పష్టమవుతుంది. మీరు ఏ దిశలో వెళ్ళారో, ఎవరిని నమ్మాలో, ఎవరిని విడిచిపెట్టాలో స్పష్టంగా తెలుసుకుంటారు. అయితే ఈరోజు చంద్రుడు మీ యొక్క ద్వితీయ భాగంలోకి వస్తాడు. ధనము అనేది పుట్టుకను మరియు గౌరవాన్ని సూచిస్తుంది. శని, సూర్యుడు మరియు గురు మధ్య త్రిపుర యోగము అనేది ఏర్పడుతుంది. ఇది మీ యొక్క భాగ్య దోపిడీ యోగముని అంతని కూడా పిలుస్తారు. అంటే ఒక్కసారి ఈ మూడు అదృష్టాలు వరుసగా రావడం అనేది భాగ్య దోపిడీ యోగము అని కూడా పిలువబడుతుంది. ఇది మీ యొక్క జీవిత పునర్జన్మ సమయము. అయితే ఈరోజు నీలిరంగు కానీ తెలుపు రంగు కానీ దుస్తులను అయితే అసలు ధరించకండి. హనుమాన్ దేవాలయంలో దీపము అనేది వెలిగించుకోండి. మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పారిపోతుంది. ఇక అలాగే ఈరోజు రాత్రి 10 తర్వాత మీరు ఒక స్వప్నాన్ని అయితే చూస్తారండి. మీరు ఎక్కడేం కానీ అవకాశం కానీ వెలుగు కానీ దేవాలయం కానీ కనిపిస్తే అది మీ యొక్క జీవితానికి ఆరంభం. ఈ విధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో అనేక పరిణామాలు అయితే కనిపిస్తాయి. అలాగే మీ యొక్క అదృష్టపు వార్తను కూడా మీరు వింటారు. మొదటి అదృష్టము వచ్చేసి ఆర్థిక స్వతంత్రానికి సంబంధించినది. రెండవ అదృష్టము వచ్చేసి గౌరవం గుర్తింపులకు సంబంధించినటువంటిది. మూడవ అదృష్టం ఆధ్యాత్మిక పరిణామాలకి ఆత్మశాంతికి సంబంధించింది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మూడు అదృష్టకరమైనటువంటి ఫలితాలను కూడా మీరు అందుకోవచ్చుబోతున్నారు. ముఖ్యంగా ఈ వీడియో చూడడం అనేది కేవలము ఒక దృశ్యకము మాత్రమే కాదండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మారబోయేటువంటి ఈ మూడు అదృష్టాలు ఈ వీడియో ద్వారా మీకు కనబరుస్తున్నాయి కదా. ఈ మూడు అదృష్ట ఫలితాలను చూశారు. ఇక మీ యొక్క జీవితంలో మారిపోయేటువంటి గతాన్ని వదిలిపెట్టుకోండి, కొత్త మార్గంలో కాంతిని విసర్జనించండి. ఇక మీరు అయితే మీరు ఎదురుచూసేటువంటి సమయం వచ్చింది అని అయితే మీరు ఖచ్చితంగా గమనించుకోగలుగుతారు. ఇక శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. అలాగే మీరు నిత్యము కూడా శని ఆరాధన ద్వారా కూడా మీ జీవితంలో అద్భుతమైన మార్పును అయితే మీరు ఖచ్చితంగా చూసుకోగలుగుతారండి. సో చూసారు కదండి ఈ యొక్క మకర రాశి వారికి రేపటి రోజు ఎటువంటి శుభ శుభ పరిణామాలు జరగబోతున్నాయి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను పాటించాలి, ఎటువంటి పూర్తి అంశాలన్నీ ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము. మా వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.